Maratha గడ్డపై ఎన్డీఏ కూటమి జెండా పాతింది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలను తలకిందులు చేస్తూ అఖండ విజయంతో హిస్టరీని క్రియేట్ చేసింది. ఎన్డీఏ కూటమి ఇంతటి భారీ విజయాన్ని అందుకోవడానికి ఏ ఏ అంశాలు దోహదపడ్డాయి? మహారాష్ట్ర ప్రజలు ఎన్డీఏకు పట్టం కట్టడానికి కారణాలేంటి?
మహారాష్ట్ర ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి బంపర్ విక్టరీ కొట్టింది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు అందనంతగా దూసుకెళ్లింది. మరాఠా ప్రజలు ఎన్డీఏ కూటమి వైపు మొగ్గు చూపారు. ఎన్డీఏ కూటమి ఇంతటి భారీ విజయాన్ని సాధించడానికి చాలా ఫ్యాక్టర్స్ పనిచేశాయి. మేనిఫెస్టోను ప్రజల్లోకి పక్కా ప్రణాళికతో తీసుకెళ్లింది. ఎన్డీఏ విజయం వెనుక ఓబీసీ అంశం గట్టిగానే పనిచేసింది. బీజేపీ నేతల ప్రచారం, ఎన్నికల హామీలు ప్రజల్లోకి వెళ్లాయి. సమిష్టిగా ఎన్డీఏ నేతలు పనిచేయడమే విజయానికి ప్రధాన కారణంగా కనిపిస్తోంది. ఈ ఎన్నికల్లో స్థానిక అంశాలకు అనుగుణంగా ఎన్డీఏ కూటమి వ్యూహాత్మకంగా ప్రచారం చేసింది. ఎన్నికల్లో గెలవాలంటే కీలకమైన మరాఠా, మహిళ, యువత, ఓబీసీలను ఆకట్టుకునే ప్రయత్నం చేసింది. ప్రభుత్వం కొనసాగిస్తున్న పథకాలతో పాటుగా మరిన్ని హామీలిచ్చింది. ఆ హామీలే ఎన్నికల్లో బ్రహ్మాస్త్రంగా పనిచేశాయి. ఈ ఎన్నికల్లో ఇప్పటికే అమలు చేస్తున్న లడ్కీ బెహన్ పథకం లబ్ధి మొత్తాన్ని పెంచి అమలు చేస్తామని హామీ ఇచ్చింది. ప్రస్తుతం 1500గా ఉన్న ఈ పథకం లబ్ధి మొత్తాన్ని తాము మళ్లీ అధికారంలోకి వస్తే 2100కు పెంచుతామని ప్రకటించింది. ఈ పథకం కింద మహిళలకు 3 నెలల మొత్తాన్ని ముందుగానే ఇచ్చారు. ప్రస్తుతం అందిస్తున్న వృద్ధాప్య పింఛన్ 1500 నుంచి 2100కు పెంచుతామని హామీ ఇచ్చింది. వ్యవసాయ రుణాల మాఫీ హామీ ఈ ఎన్నికల్లో గేమ్ చేంజర్ అని చెప్పవచ్చు. రైతులకు షెట్కారీ సమ్మాన్ యోజన కింద ఏటా 15,000 ఇస్తామని హామీ ఇచ్చింది ఎన్డీఏ కూటమి. రైతులు, మహిళలతో పాటుగా విద్యార్థులకు హామీల వర్షం గుప్పించింది. విద్యార్థులకు 25 లక్షల ఉద్యోగాలు, 10 లక్షల మంది విద్యార్థులకు నెలకు 10,000 చొప్పున ఇస్తామని ఇచ్చిన హామీలకు ఓటర్లు ఆకర్షితులయ్యారని చెప్పవచ్చు. బీజేపీ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు పక్కాగా అందడం, వాటిని అమలు చేస్తున్న తీరునే మరింతగా పెంచుతామనే హామీని మరాఠా ప్రజలు విశ్వసించారు. ఇక మహారాష్ట్రలో ఎన్నికల వేళ రాష్ట్ర భవిష్యత్ కోసం అంటూ వేల కోట్ల ప్రాజెక్టులు ప్రారంభించారు ప్రధాని మోదీ. యువతను ఆకట్టుకునే ప్రసంగాలతో మొత్తంగా ఫలితాలనే తమ వైపు తిప్పుకున్నారు. ప్రధాని మోదీ ఎన్డీఏకు స్టార్ క్యాంపెయినర్గా వ్యవహరించారు. పథకాలు, ఓబీసీ అంశం, కుల గణన వంటివి ప్రధానంగా ప్రస్తావించారు. ఐక్యత గురించి ప్రధాని చెప్పిన అంశాలు ప్రజల్లోకి బలంగా వెళ్లాయి. గతం కంటే మెరుగైన సీట్లతో ప్రజలు బీజేపీ కూటమికి పట్టం కట్టారు. ఊహించని విజయం అందించారు.
ఏక్ హైతో సాత్ హే అనే నినాదంతో ముందుకెళ్లిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం హిందువుల ఓట్లను పోలరైజ్ చేయడంలో సక్సెస్ అయింది. మరోవైపు అజిత్ పవార్ ఎన్సీపీ నుంచి ముస్లిం అభ్యర్థులను బరిలో నిలపడం ద్వారా ముస్లింలకు కూటమి వ్యతిరేకం కాదని సంకేతాలను పంపింది. దీంతో ముస్లింలు కూడా ఎన్డీఏ కూటమి వైపు మొగ్గు చూపినట్టు ఫలితాలను చూస్తే అర్థమవుతోంది. బాలిక శిశు పథకం అమలు కూడా ఎన్డీఏ కూటమికి కలిసొచ్చింది. సీఎం ఏకనాథ్ షిండే వల్లే తమ ఖాతాలోకి నెల నెలా డబ్బులు వస్తున్నాయని సామాన్యులు భావించారు. మళ్లీ ఆయనే ముఖ్యమంత్రి అయితే ఇంకాస్త ఎక్కువగా డబ్బులు వస్తాయని ప్రజలు భావించడం కూటమికి కలిసొచ్చింది. ఇక ఎన్నికల షెడ్యూల్ విడుదలకు కొన్ని రోజుల ముందు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం టోల్ ప్లాజాలను ఎత్తేసి టోల్ ఫీజులను తొలగించడం ఈ ఎన్నికలపై ప్రభావం చూపిందని చెప్పొచ్చు. ఇలా ప్రతి నిర్ణయం ఎన్డీఏ కూటమి విన్నింగుకు కలిసి వచ్చిందని చెప్పాలి.